ఆ!
సరే, ఇప్పుడు ఏంటంటే విషయం, ఈరోజు తెలుగు భాషా దినోత్సవం కాబట్టి ఈ లఘు చిత్రం మనం అంతా తెలుగులోనే మాట్లాడాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను ఈ లఘు చిత్రాన్ని కత్తిరించను.
హ్మ్.
సరే, ఎలా వస్తే అలాగే పెట్టేస్తాను యూట్యూబ్లో, సరేనా?
హ్మ్. హ్మ్.
సో మొత్తం తెలుగులోనే మాట్లాడాలి. ఒకవేళ నువ్వు ఆంగ్ల పదం ఏదైనా చెప్పావు అనుకో, నిన్ను ఒక దెబ్బ కొడతా.
హ్మ్.
నేనేమైనా ఆంగ్ల పదం వాడితే నన్ను ఒక దెబ్బ కొట్టాలి, సరేనా?
హ్మ్.
ఈరోజు ఏం చేస్తావు మీ బడిలో?
మా బడిలోనా?
గట్టిగా.
మా బడిలో నా పని చేసుకున్నా. పిల్లలతో ఉన్నాం. తిన్నాం. ఆడుకున్నాం. పనైపోయింది. బాబుని కళాశాల నుంచి తీసుకొచ్చాను ఇంటికి.
అది కళాశాల కాదే, పిల్లల బడి.
పిల్లల బడి నుంచి తీసుకొచ్చాను. ఇంటి దగ్గర ఉన్నాం. ఇంకా అంతే. అంతే చేసా.
కానీ మీ పిల్లల బడికి ఎలాగ వెళ్ళావు ఈరోజు? అంటే ఎన్నింటికి బయలుదేరావు ఇంటి దగ్గర నుంచి? ఎన్నింటికి అక్కడికి వెళ్ళావు? ఎలా వెళ్ళావు?
నేను పొద్దున్న 8:30కి ఒక ఏమంటారు దాన్ని? వాహనం ఉంటది.
ఏది ఏం వాహనం? వాహనం పేరు ఉంటుంది కదా, చాలా వాహనాలు ఉంటాయి.
దాన్ని తెలుగులో ఏమంటాం?
రైలు బండి.
రైలు బండి. యాహ్! రైలు బండి మీద నుంచి ప్రయాణం చేశాను.
అంటే పైనుంచా లోపల నుంచా?
లోపల నుంచి చేసి తర్వాత ఒక చోటు దగ్గర దిగి, అక్కడి నుంచి మళ్ళీ నేను బుస్సు.
బుస్సు ఏంది? అది కూడా పావా బుస్సు బుస్సు అనడానికి? ఏమంటా,
ఏమంటాం?
నాలుగు చక్రాల వాహనం అని చెప్పు లేకపోతే.
4 చక్రాల వాహనం మీద నుంచి ప్రయాణించాను. నాతో పని చేసే ఒక ఆమె కూడా కలిసింది. ఇద్దరూ కలిసి పిల్లలు బడికి పని చేయడానికి వెళ్ళాం.
ఓకే, సరే.
అంతే. 9 గంటలకల్లా మొదలుపెట్టా నా పని. హ్మ్. నువ్వేం చేసావు ఈరోజు ఇంట్లో?
ఏం చేశాను నేను? నేను కూడా మరి మాకు నించునే సమావేశం ఉంటుంది కదా,
<laughs>
నించునే సమావేశం హాజరయ్యాను.
హ్మ్.
ఆ సమావేశంలో మాట్లాడుకున్నాం ఏం చేస్తాం ఈరోజంతా. తర్వాత మామూలు పని చేసి అన్నం పెట్టుకున్నాను పొయ్యి మీద.
హ్మ్.
తర్వాత 11 గంటలకు తిన్నాను.
కర్రలు పొయ్యా? ఏ పొయ్యి?
కర్రల పొయ్యి కాదు, మన
అగ్గిపోయి.
అగ్గిపోయి కాదే, ఏమంటావు, విద్యుత్ పొయ్యి.
ఏతుత్తు.
విద్యుత్ పొయ్యి మీద వండుకున్నాను అన్నం.
హ్మ్. హ్మ్.
తర్వాత తినేసాక కొంచెంసేపు తెలుసు కదా, కొంచెం విశ్రాంతి తీసుకుంటాను.
హ్మ్.
విశ్రాంతి తీసుకుని ఏముంది, మళ్ళీ మొదలు, మళ్ళీ కొన్ని సమావేశాలు ఉన్నాయి, అవన్నీ హాజరయ్యాము.
హ్మ్.
తర్వాత సాయంత్రం అయిపోయింది.
హ్మ్. ఓకే.
సరే అయ్యా, నేనే ఇందాక మధ్యలో ఓకే అన్నా, కానీ నువ్వు గమనించలేదు.
సరే అయ్యా. ఇప్పుడు గమనించాను.
ఆ, ఏముండవు ఈరోజు మరి?
హ్మ్. ఈరోజు పప్పు వండాను. తర్వాత అప్పడం వేపాను.
ఉమ్,
మా బాబు కూడా పప్పు అప్పడమే తిన్నాడు.
ఉమ్, రేపు
అంతే. ఆవకాయతోటి నంచుకున్నాం.
ఏం నంచుకున్నావు? ఆవకాయతో నంచుకోవడం కాదు, అన్నం పప్పుతో ఆవకాయ నంచుకున్నాం.
అన్నం పప్పుతోటి ఆవకాయ నంచుకున్నాం.
ఆ, సరే, ఒక ప్రశ్న. సో ఇది ఆంగ్లంలోనే అడుగుతాను. ఎస్టర్డేని తెలుగులో ఏమంటారు?
నిన్న,
టుమారోని ఏమంటారు?
రేపు,
Day after tomorrow,
ఎల్లుండ,
day before yesterday,
మొన్న,
day before yesterday.
మొన్నటికి మొన్న,
అది మొన్నటికి మొన్న ఇంకా ఎక్కువైపోద్ది. నిన్న మొన్న, నిన్న మొన్నటిదే.
నిన్న మొన్న, నిన్న మొన్నటిది.
సరే, రేపేంటి నీ ఏమంటావు రేపు? అదే రేపు నీ ఏమంటావు తెలుగులో దినచర్య.
దినచర్య.
రేపు నీ దినచర్య ఏంటి?
దినచర్య అంటే
అదే ప్లాను, లేకపోతే రేపు నీ ప్లాను, స్కెడ్యూల్, దినచర్య ఏంటి అనేది.
రేపు రేపు నేను సెలవు, శుక్రవారం నాడు.
ఉమ్,
బాబుని పిల్ల కళాశాల, పిల్ల బడి, పిల్లల బడిలో దింపి కొంచెం అటు ఇటు తిరిగి ఇంటికి కావాల్సిన సరుకులు, సామాన్లు అలాంటివన్నీ తీసుకొని ఇల్లు కొంచెం శుభ్రం చేసుకొని అన్నీ చేసుకుంటాం.
ఆ, పిల్లల బడిలో. ఉమ్,
ఇంకా సాయంత్రం సమయం అయ్యేసరికి
ఏ సమయం అయ్యేసరికి?
3:30, 4 సమయం అయ్యేసరికి బాబుగారిని తీసుకురావాలి ఇంటికి.
ఉమ్, ఆహా, ఎందుకు రేపు నీకు సెలవు?
సెలవా? ఊరికే పెట్టాను సెలవు ఎప్పటి నుంచో. రోజు పని చేసి చేసి ఇంకా సమయం దొరకట్లేదు ఇల్లు శుభ్రం చేసుకుందామన్నా, అలాగే గలీజ్ గలీజ్గా.
ఉమ్. అబ్బా, శనివారం ఆదివారం ఏం చేస్తున్నావు శుభ్రం చేయకుండా?
శనివారం ఆదివారం రియుగాడికి ఇంటిలో ఉండడం అంత అవ్వక అక్కడక్కడికి తిరగాల్సి వస్తుంది కాబట్టి శనివారం ఆదివారం అవ్వవు.
హుహు. హ్మ్.
పిల్లలు ఉంటే ఇంట్లో శుభ్రం చేసుకోలేం.
హుహు.
శుభ్రం చేసుకుంటాం, మళ్ళీ కంగాలు చేస్తారు.
హుహు.
ఇప్పుడు ఇల్లు ఊడ్చుకొని తడిబట్ట పెట్టుకోవాలంటే వాడు అటు ఇటు తిరుగుతాడు.
హ్మ్.
ఇంకందుకనే వాడు
ఎందుకు అది పడుకున్నప్పుడు రాత్రి పడుకుని పోయిన తర్వాత చేసుకోవచ్చుగా.
మనం పడుకోకూడదా, ఆడే పడుకోవాలా?
హ్మ్.
అందుకే రేపు సెలవు పెట్టాను, కొంచెం పనులు చేసుకొచ్చాను.
హుహు.
నువ్వేం చేస్తావు రేపు?
రేపు నేను కూడా సెలవు పెట్టాను, మరి నీతో కలిసి ఉండాలి కదా.
మంచిది, బయటకు వెళ్దాం అయితే.
కలిసి తిరగాలి కదా. అది సో
అసలు రికార్డింగ్లో పెట్టావా?
పెట్టాను కానీ రికార్డింగ్ కాదు.
మరి వేలెట్టి తిప్పి.
అదే మొదట్లో పెట్టా రికార్డింగ్ ఏమంటా ఏమోలే. తెలుగులో telugu మాట్లాడడం చాలా కష్టం. మన మాతృభాష తెలుగులో పదాలే మనకు తెలియవు. సో తెలుగు భాషా దినోత్సవం నాడు మనకి
ఏదో ప్రయత్నించాం.
ప్రయత్నించావమ్మా. ఎన్ని పదాలు వాడావి ఇప్పటి వరకు? అన్నీ ఆలోచించి ఆలోచించి వేగముగా నువ్వు మాట్లాడలేదు. ఆలోచించి ఆలోచించి ఏ పదం ఎక్కడ వస్తుంది, ఏ పదం వాడాలి అని ఆలోచించుకొని మరి మాట్లాడుతున్నావు.
నేను గుర్రాన్ని కాదు, వేగంగా వెళ్ళాను.
వేగముగా మాట్లాడవలెను.
సరే అయ్యగారు.
ఇంకేంటి విశేషాలు, వింతలు? ఏంటి ముక్కు మెరిసిపోతుంది?
విశేషాలు ముక్క మా ఆయన ముక్కు పడుకున్నాడు. నా స్నేహితురాలు భారతదేశం వెళ్ళి కిందటి వారం వచ్చింది. కిందటి కిందటి వారం వచ్చింది, 2 వారాల క్రిందట. సో తనతో తెప్పించాడు మా ఆయన.
ఎక్కడ కొన్నారు?
నేల వజ్రం,
నీలపు రాయి, బ్లూ స్టోన్.
నీలపు రాయి, నీలపు రాయి అనే ఆన్లైన్ ఏమంటాం, గూగుల్ కొట్ట,
నీలపు రాయి,
బంగారు కొట్టు, వజ్రాల కొట్టు, వజ్రాలు బంగారాలు వెండి అన్నీ ఉన్నట్టున్నాయి.
వజ్రాల కొట్టు.
సో వెండి ఉన్నట్టుంది.
ఇటు వెండి కూడా ఉన్నదా? బ్లూ స్టోన్ బ్లూ స్టోన్ అనొచ్చు, నీలపు రాయి అంటే ఆడు ఫీల్ అవుతాడేమో.
బ్లూ స్టోన్లో తెప్పించాడు మా ఆయన.
పెట్టుకున్నాను. కానీ కొంచెం పెద్దగా అయినట్టుంది. భారతదేశం వెళ్ళాక ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్నట్టుంది బ్లూ స్టోన్. సో కొంచెం చూసి చిన్న రాయి మార్చుకోవచ్చు.
సో అది గైస్, తెలుగులో మాట్లాడడానికి చాలా ట్రై చేసాం. చూసారా, ఆలోచించుకొని ఆలోచించుకొని పదాలు వెతుక్కొని మాట్లాడాల్సి వస్తుంది. ఇది మన దౌర్భాగ్య స్థితి అయిపోయింది. బట్ తప్పదు, మనం ఆంగ్లం నేర్చుకున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చి పని చేస్తున్నాం. సో మనం తెలుగు కన్నా ఆంగ్లం మీద ఎక్కువ దృష్టి పెట్టాం చిన్నప్పుడు. సో అది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ టు Sweden lo Telugollu. Bye.
Tata.